తల్లిదండ్రుల మరియు ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళనం. అన్నమయ్య జిల్లా టి.సుండుపల్లి మండలం తిమ్మసముద్రం గ్రామంలోని ZP ఉర్దూ హై స్కూల్ నందు R and B A E Kumar Babu గారి ఆధ్వర్యంలో ఈరోజు తల్లిదండ్రుల మరియు ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళనం. పాఠశాల ప్రధానోపాధ్యాయులు రిజ్వాన్ గారు తల్లిదండ్రులను ఉపాధ్యాయులను పరిచయం చేస్తూ పిల్లల టాలెంట్ని ఉపాధ్యాయులు ఏ విధంగా చెబుతున్నారు అనే తీరును AE కుమార్ బాబు గారికి తెలియజేశారు. AE కుమార్ బాబు గారు వారంలో రెండు దినాలు ఈ తిమ్మసముద్రం ఉర్దూ ఉన్నత పాఠశాలను సందర్శించి వారి స్థితిగతులను, విద్యాబోధన ఎలా ఉంది, సౌకర్యములు బాగున్నాయా అని స్వయంగా తెలుసుకుంటూ ఆయన పర్యవేక్షణలో స్కూలును నడుపుతున్నారు. ఇందులకు కుమార్ బాబు గారు మాట్లాడుతూ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు తగు సూచనలు అందించారు. ఇందులో తల్లిదండ్రులకు పిల్లలతో స్నేహభావంతో మెలగాలని తెలియజేశారు. విద్యార్థులకు తల్లిదండ్రుల మరియు గురువుల సూచనలను తూచా తప్పకుండా పాటించాలని పిల్లలకు హితబోధ చేశారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు వారి బృందం ఈ కార్యక్రమాన్ని ఉన్నతంగా జరిపించారు.
है। रोज़ा है जो आका का, जन्नत का वो टुकड़ा है। रोज़ा है जो आका का, जन्नत का वो टुकड़ा है। हुजरे में तो अम्मा के रहमत का खजाना है। हुजरे में तो अम्मा के रहमत का खजाना है। बिन देखे मोहम्मद पर कुर्बान ज़माना, बिन देखे मोहम्मद पर कुर्बान ज़माना है। जिस जिसको भी देखा है वो उनका दीवाना है। महताब हुआ टुकड़ा उंगली के इशारे से, महताब हुआ टुकड़े उंगली के इशारे से। हर मोजज़ा आला है, अंदाज़ सुहाना है, हर मोजज़ा।
ఇంకొంచెం దగ్గర రాండి. Okay sir.
ఆయన sir sir Kumar sir.
हमारे और हमारे स्कूल के स्पेशल ऑफिसर कुमार सर, जो इंजीनियर सर हैं रोड एंड बिल्डिंग के असिस्टेंट एग्जीक्यूटिव इंजीनियर साहब को दरखास्त करता हूँ कि अपने जगह बैठे बैठे।
Haripulla.
School staff पूरा जाओ। ये हर साल एक मरतबा रखते थे, अब आकर गवर्नमेंट आकर दो मरतबा रखने को कहे हैं। तो इसके पहले भी चला था मीटिंग में, अब ये दूसरी मरतबा चलती है मीटिंग में। ये मीटिंग का मेन मकसद क्या है तो खास मकसद बच्चों के क्या है पढ़ाई, बच्चे अच्छे तरीके से पढ़ना और वो क्या है अच्छे तरीके से ऊंचे अखलाक के साथ क्या है कामयाब होना और अपने ज़िंदगी में अपने पैरों पर खड़ना। ये मकसद से क्या है ये मीटिंग रखते हैं। ये मीटिंग का आगाज़ पहले हमें कुरान की तिलावत से करेंगे। आरिफुल्लाह भाई और हमारे स्कूल के special officer Kumar sir, assistant engineer R and B वाले और यहाँ पर तशरीफ़ लाए हुए तमाम वालिदैन को मेरे तरफ से सलाम। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज जो <clears throat> दिन है, आज के दिन का जो डेट बहुत दिन पहले ही क्या है अनाउंस किया गया था हमारे सीएम के ज़रिए से कि आज क्या है मेगा पेरेंट टीचर्स मीटिंग, यानी तमाम स्कूल के तमाम वालिदैन जिनके बच्चे यहाँ पढ़ते हैं ये सब या उनके मुताल्लिक़ीन माँ बाप दो भी या फिर उसमें किसी एक
ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు హెచ్ఎం గారికి, నిలబడి ఆర్ఎండిఏ గారికి, ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. విషయం ఏంటంటే మీకు చాలా వరకు దాదాపు ఒక నాలుగైదు రోజుల ముందే తెలుసు మీటింగ్ ఉందని.
మీరేం చేయాలంటే దాదాపు ముందు ముందుగానే ప్ర ప్రతి పిల్లోడికి, మీ ఇంట్లో ఉండే ప్రతి పిల్లోడు ఏం చదువుతున్నాడు, ఏం చేస్తున్నాడు, మీరు పిల్లోడిని ఒక దగ్గర కూర్చొని పెట్టుకొని విచారించుకొని వీడికి రావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మీకు తెలుస్తుంది మా పిల్లోడు ఎంతవరకు చదువుతున్నాడు, ఎంతవరకు చదవలేదు, ఈ టీచర్లు చదివిస్తారా లేదా, ప్రతి విషయంలో మీరు కూడా ఫాలో అవుతూ ఉంటే పిల్లలు కూడా బాగా భవిష్యత్తు బాగుంటుంది. తర్వాత విషయం ఏంటంటే దాదాపు మన తిమ్మసముద్రం హై స్కూల్ వచ్చేసి నాలుగేళ్ళు అవుతుంది. మన తిమ్మసముద్రం గ్రామంలో, తిమ్మసముద్రం గ్రామం పంచాయతీలోనే దాదాపు నూట యాభై ఇండ్లు ఉన్నాయి. అదేవిధంగా వడ్లపల్లిలో ఒక
ఏదో తినేది మళ్ళీ ఈవినింగ్ వాళ్ళకి ఏదో తినేది రిఫ్రెష్మెంట్స్ ఏమైనా ఉంటే అయిన తర్వాత మొహం కడుక్కున్న తర్వాత కాసేపు ఆడుకున్న తర్వాత స్కూల్లో ఏమన్నా హోంవర్క్ ఇచ్చారా, ఇచ్చుంటే చేసినావా లేదా అని ఒకసారి ఒకటి రెండు మార్లు అడగండి. గట్టిగా కమాండ్ చేయకుండా స్నేహపూర్వకంగా మాట్లాడాలి. ఇప్పుడు ఈ ప్రజెంట్ ట్రెండ్ ఎట్లా నడుస్తుందంటే స్టూడెంట్స్కి కమాండ్ చేస్తే వినరు, రివర్స్ అవుతారు. చాలా స్నేహపూర్వకంగా just just like as a friend friend లాగా పక్కన కూర్చొని వీలైతే టీవీ సీరియల్ ఏదైనా ఉన్నా కూడా అది కాసేపు ఆఫ్ చేసి ఒక అర్ధగంట, లేక ఫోన్లు కానీ, ఇప్పుడు మనము బంధువులతోటో స్నేహితులతోటో ఎన్నో కుశల ప్రశ్నలు పనికొచ్చే పనికిరాని గంటల గంటలు మాట్లాడతాం. పిల్లలతోటి ఒక హాఫ్ అన్ అవర్, ఒక అర్ధగంట బాబు కానీ పాప కానీ పక్కన కూర్చొని, జనరల్లీ జెంట్స్ అంతా బయటకు వెళ్తుంటారు, సంపాదన జరిగితే బయటకు వెళ్తారు, లేదంటే ఇతర దేశాల్లో ఉంటారు, లేదంటే బయట ఏదైనా ఉద్యోగం అయితే బయట ఉంటారు. ఎస్పెషల్లీ తల్లి మదర్ మాత్రం పాప దగ్గర బాబు దగ్గర కూర్చొని ఈరోజు ఏం చెప్పారు, నువ్వేమన్నా హోంవర్క్ ఇచ్చారా, ఇచ్చుంటే కంప్లీట్ చేసినావా లేదనేది కొంచెం మీరు అబ్జర్వ్ చేయండి. దానివల్ల చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. పని చిన్నదే, చాలా చిన్నది ఇది, దీనివల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి మనకు ఫ్యూచర్లో. ఒకవేళ ఇంటెలిజెంట్గా తనకు తను గ్రహించి చదువుకున్న వాళ్ళు అయితే పర్వాలా. కొంతమంది డిపెండెన్స్ ఉంటారు స్టూడెంట్స్, అంటే అమ్మా నాన్న అడిగితే చదువుకుంటారు, సార్లు కొంతమంది హోంవర్క్ అందరూ చేసినాం చేయిస్తారు, చెక్ చేస్తే ఒకరిద్దరు చేయకుండా ఉంటారు, బయటపడతారు. అలాంటి వాళ్ళు కొంచెం పికప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఏదైనా సమస్యలు ఉంటే సార్ వాళ్ళ దృష్టికి తీసుకురండి. ఏదైనా అర్థం కాకపోతే సార్ వాళ్ళని అడగాలంటే మేము కూడా అంతే చిన్నప్పుడు. నమస్తే అండి అందరికీ. Parents mega parents teachers meeting ఈరోజు గౌరవనీయులైన సీఎం సార్ గారు, ఇంతకుముందు ఇలా ఉండేది కాదు, ఇట్లా మీటింగ్ ఉండేది కాదు, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు ఉండేది. ఇప్పుడు గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి గారు ఏంటంటే ఇంటరాక్షన్ ఉండాలి, అంటే పిల్లలు ఏం చదువుతున్నారు, ఉపాధ్యాయులు ఏం చెప్తున్నారు, వాళ్ళకి అర్థమవుతుందా, ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకుంటే నైంటీ నైన్ పర్సెంట్ ప్రపంచంలో ఏ సమస్య అయినా కూర్చొని మాట్లాడుకుంటే సమస్యలు పరిష్కారం అవుతాయనే మంచి కాన్సెప్ట్తో సంవత్సరానికి రెండు మూడు సార్లు ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పెట్టాలా, కండక్ట్ చేయాలా అన్ని స్కూల్స్లో అక్రాస్ the A P, Andhra Pradesh మొత్తం మీద అన్ని స్కూల్స్లో ఇట్లా ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకుంటే పిల్లల సమస్యలు మీకు తెలుస్తాయి, టీచర్ల సమస్యలు సమస్యలు ఏమన్నా ఉంటే గవర్నమెంట్ వారికి తెలుస్తుంది అనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. చదువు గురించి అంటే సార్ వాళ్ళు చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉండేవాళ్ళు మనకి ఇక్కడ. నేను కూడా గత నెల నుంచి three four times school visit చేయడం జరిగింది. అంత అనుభవజ్ఞులు ఉన్నారు, గౌరవనీయులు, అనుభవజ్ఞులు, వయసులో కూడా చదువులో కూడా అంతా మనకన్నా ఎక్కువ అనుభవం ఉండేవాళ్ళే ఉన్నారు. కాకపోతే పేరెంట్స్కు మీకు నా రిక్వెస్ట్ కానీ నా సజెషన్ కానీ ఏంటంటే, మొదటి గురువు ఏ ఏ స్టూడెంట్కైనా బాబు కానీ.